నిజామాబాద్ జిల్లాకు ఇంజనీరింగ్ కాలేజీని ప్రకటిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడాన్ని స్వాగతిస్తూ నిజామాబాద్ నగరంలో పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా PDSU జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ కర్క గణేష్ మాట్లాడుతూ నిజామాబాద్ జిల్లా ప్రజల ఆకాంక్ష, విద్యార్థుల పోరాట విజయమని తెలిపారు. తెలంగాణ యూనివర్సిటీకి ఇంజనీరింగ్ కాలేజీ రావడం జిల్లాలోని విద్యార్థులకే కాకుండా చుట్టుపక్కల ఉన్న జిల్లాల విద్యార్థులకు కూడా ఎంతో మేలు జరుగుతుందని అన్నారు. పేద మధ్యతరగతి విద్యార్థులు, ముఖ్యంగా అమ్మాయిలు టెక్నికల్ ఉన్నత విద్యకు దూరం అవుతున్నారని, ఉమ్మడి నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల విద్యార్థులకు ఇంజనీరింగ్ విద్య అందుబాటులో ఉండాలని కొన్ని సంవత్సరాలుగా PDSU విద్యార్థి సంఘం డిమాండ్ చేస్తూ వస్తున్నదన్నారు. నగరంలో ర్యాలీలు, నిరసన ప్రదర్శనలు చేసిందన్నారు. ఎమ్మెల్యే, మంత్రులు, ప్రభుత్వ సలహాదారులు, జిల్లా కలెక్టర్లకు, విద్యాశాఖ కార్యదర్శి మరియు ఉన్నత విద్యా మండలి చైర్మన్లకు, రాష్ట్ర విద్య కమిషన్ చైర్మన్లకు అనేకమార్లు విన్నవించడం జరిగిందన్నారు. ఎట్టకేలకు ఇంజనీరింగ్ కళాశాలను మంజూరు చేయడం, వెంటనే తరగతులు ప్రారంభించేలా చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం ప్రకటించడం హర్షణీయమన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్, రిజిస్ట్రార్లకు, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, ఎమ్మెల్యే భూపతిరెడ్డి, ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్లకు, మీడియా మిత్రులకు ఉద్యమాభినందనలు తెలియజేశారు. ఇంజనీరింగ్ కోర్సులకు సరిపడా ఫ్యాకల్టీ, మౌలిక సదుపాయాలను కల్పించేలా యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని కోరినారు. ఈ కార్యక్రమంలో PDSU నగర నాయకులు నసీర్, సృజన్, వివేక్, హర్షిత్, చరణ్ తేజ, సీను, సాయి, విజయ్, గణేష్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
నిజామాబాద్ జిల్లాకు తెలంగాణ యూనివర్సిటీలో ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజు ఇస్తున్నామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడాన్ని PDS విద్యార్థులుగా మేము స్వాగతిస్తున్నాము. ఎందుకంటే గత కొన్నేళ్లుగా PDS విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో అనేక దఫాలుగా ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, అదేవిధంగా విద్యా కమిషన్ చైర్మన్లకు, విద్యాశాఖ కార్యదర్శులకు, ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సలహాదారులకు వినతులు ఇవ్వడం, అదేవిధంగా అనేక దఫాలుగా కార్యక్రమాలు, ధర్నాలు, ర్యాలీలు, రాస్తారోకాలు, ర్యాలీలు అనేక దఫాలుగా PDS విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో చేయడం జరిగింది. అదే సందర్భంలో నిజామాబాద్ జిల్లా విద్యార్థులకే కాకుండా ఉమ్మడి నిజామాబాదు, అదేవిధంగా ఉమ్మడి ఆదిలాబాద్ విద్యార్థులకు ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీ రావడం ఎంతో వాళ్ళ ప్రజల ఆకాంక్షననే విద్యార్థుల పోరాట ఫలితంగా ఇది రావడం జరిగింది. అదే సందర్భంలో నిజామాబాదు రూరల్ ఎమ్మెల్యే, అదే అర్బన్ ఎమ్మెల్యే, ప్రభుత్వ సలహాదారులకు, అదేవిధంగా ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్లకు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా ముఖ్యంగా తెలంగాణ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్, రిజిస్టర్లకు, అధికారులకు ప్రత్యేక అభినందనలు.
తెలియజేస్తున్నాము. అదే సందర్భంలో ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీ ఏర్పాటు విషయమే హర్షాతిరేకాలు చాలా ఆనందనీయము. అదే సందర్భంలో ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాలలో మౌలిక సదుపాయాలు కల్పించాల్సి, అదేవిధంగా టీచింగ్, నాన్ టీచింగ్ సదుపాయాలు కల్పించాల్సిందిగా, మిగతా కోర్సులను కూడా మళ్ళీ రప్పించే విధంగా ప్రయత్నాలు చర్యలు తీసుకోవాల్సిందిగా PDSU విద్యార్థి సంఘంగా కోరుతా ఉన్నాం.